ఓం నమో నారాయణాయ. ఆండాళ్ సమేత రంగమన్నార్ దివ్య తిరువలిగలే శరణం. పన్నిద్దరాళ్వార్ల గురించి తెలుసుకుంటున్న క్రమంలో ఇవాళ ఇందులో పొయ్గై ఆళ్వార్, పూదత్తాళ్వార్, పేయాళ్వార్ వీరి గురించిన వివరాలు మనం తెలుసుకోబోతున్నాం. ఇందాక మనం చెప్పుకున్నాం కదా గత భాగంలో, వీళ్ళందరూ కూడా నిత్య సంచారులు, తిరుగుతూ ఉంటారు ఎప్పుడు. ఒకే చోట ఉంటే ప్రాపంచిక సుఖాల పట్ల ఆకర్షణ పెరగవచ్చు, వేరే రకమైన పరిణామాలు జీవితంలో చోటు చేసుకోవచ్చు. కాబట్టి ఒక చోట ఉండరు వీళ్ళు. అలా వీళ్ళు తిరుగుతూ తిరుగుతూ భగవద్ ఆదేశం ప్రకారంగా తిరుక్కోవలూరు అన్నటువంటి ఒక క్షేత్రం, ఆ క్షేత్రానికి వీళ్ళు చేరుకున్నారు. తిరుక్కోవలూరు అన్నటువంటి క్షేత్రం ఇది వామన క్షేత్రం. వామన క్షేత్రం, వామనావతారం సంబంధించినటువంటి ప్రాశస్త్యం ఉన్నటువంటి క్షేత్రం తిరుక్కోవలూరు. అక్కడికి చేరుకున్నారనమాట. ప్రొద్దున గడిచింది, సాయంత్రం అయ్యింది. ఒక మెల్లిగా పొయ్గై ఆళ్వార్ అలా నడుస్తూ వెళ్తూ ఉంటే ఉన్నట్టుండి వర్షం, బ్రహ్మాండమైన వర్షం వస్తుంది. ఎక్కడా కూడా అతనికి కూర్చునేందుకు కానీ నిల్చునేందుకు కానీ తగిన స్థలం కనిపించలేదు. ఒక పూరి గుడిసె ఉంటే ఆ గుడిసె దగ్గరికి వెళ్ళి, అమ్మా లోపల ఎవరైనా ఉన్నారా అని అడిగారు. ఏమి కావాలండి అని లోపల నుంచి ఒక ప్రశ్న వచ్చింది. అమ్మా బయట పెద్దగా వర్షం వస్తుంది, నేను ఒక్కడిని, మీ ఇంటి వసారాలో నేను ఈ రాత్రి కాస్త విశ్రమించవచ్చా అని పొయ్గై ఆళ్వార్ అడిగారు. పర్వాలేదు స్వామి, ఒకరైతే హాయిగా పడుకోవచ్చు, మీరు రాత్రి ఇక్కడ గడపచ్చు అని లోపల నుంచి కంఠం బదులిచ్చిందనమాట. సరే, ఆయన పొయ్గై ఆళ్వార్ గారు పడుకుని భగవద్గుణానుభవం, ఆ గాథలన్నీ కూడా దివ్యమంగళ విగ్రహం, కళ్యాణ గుణ సంపన్నుడైనటువంటి ఆ విష్ణు పరమాత్మని తలచుకుంటూ భజనలు చేసుకుంటూ పాడుకుంటూ ఆయన ఆనందంతో అక్కడ కూర్చుని ఉన్నారనమాట. వర్షం ఏమాత్రమూ తగ్గలేదు. కాసేపటికి పూదత్తాళ్వార్ అని చెప్పాను కదా, పూదత్తాళ్వారు కూడా అక్కడికి వచ్చారు. ఆయన కూడా ఇదే కారణమే, నిత్య సంచారులు అని చెప్పుకున్నాం కదా, ఆయన కూడా ఇదే కారణంగా వర్షం వస్తుంది కదా, తల దాచుకునేందుకు ఎక్కడా స్థలం కనిపించకపోయేసరికి అదే చోటికి వచ్చారనమాట. అక్కడ అప్పటికే పొయ్గై ఆళ్వారు ఉన్నారు. స్వామి ఆయన కూడా విష్ణు చింతనలోనే ఉండడం గమనించారనమాట. గమనించి పూదత్తాళ్వారు, స్వామి నాకు కూడా ఎక్కడా తగిన చోటు దొరకలేదు, నేను కూడా మీతో పాటి కాసేపు కూర్చోనా ఇక్కడ అని అడిగితే, ఇంటి యజమాని అనుమతి తీసుకో బాబు అని ఆయన అన్నారు. ఆయన కూడా అడిగారు. లోపల నుంచి అదే కంఠం బదులిచ్చిందనమాట. స్వామి, ఒకరైతే పడుకోవచ్చు ఇక్కడ ఉన్న వసారాలో, ఇద్దరైతే కూర్చోవచ్చు, మీరు కూడా కూర్చోండి, రాత్రి ఇద్దరు గడపండి అని లోపల నుంచి అనుమతి వచ్చింది. సరే, పొయ్గై ఆళ్వారు పూదత్తాళ్వారు ఇద్దరు కూర్చుని తమవైనటువంటి అనుభవాలను పంచుకుంటూ ఆనందంలో హాయిగా పాడుకుంటూ కూర్చున్నారనమాట ఇద్దరు. మరి కాసేపటికి పేయాళ్వారు గారు కూడా వచ్చేసారు అక్కడికే. భగవంతుడు ఎలాగా కల్పిస్తాడు చూడండి ఒక సన్నివేశాన్ని. అంతవరకు లేని వర్షం రావడం ఏమిటి, అక్కడ ముందుగా పొయ్గై ఆళ్వారు వెళ్ళడం ఏంటి, తర్వాత పూదత్తాళ్వారు గారు వెళ్ళడం ఏంటి, తర్వాత పేయాళ్వారు, ఈయన కూడా అదే కారణం మీద లోపల ఇంటి యజమాని అనుమతి తీసుకుని ఆ ముగ్గురు కూర్చుని చక్కగా తమవైనటువంటి అనుభవాలను పంచుకుంటూ స్వామి గురించి గుణగానం చేసుకుంటూ అవతారాలను గురించి పొగుడుతూ వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ముగ్గురికి అక్కడ ఉన్నటువంటి ప్రదేశం కాస్త ఇరుగ్గా ఉన్నా సరే ముగ్గురు కూర్చుని ఉన్నారు. ఇంతలో ఇలా అలా మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళ ముగ్గురికి తమ మధ్యలో ఎవరో ఒకరు దూరునట్టుగా తెలుస్తుంది, ఇంకోరెవరో స్పర్శ తెలుస్తుందనమాట. అంతకుముందు ముగ్గురు కాస్త అంటే సావకాశంగా కూర్చున్నటువంటి ప్రదేశము ఇప్పుడు ఇరుగ్గా అయిపోయింది. ఇంకోరెవరో ఉన్నారు వాళ్ళ మధ్యలో, అదృశ్యంగా కూర్చుని ఉన్నారు, కానీ ఎవరో తెలియటం లేదు. ఆ వ్యక్తి వీళ్ళు చెప్పేటువంటి అనుభవాలన్నీ విని చక్కగా పులకిస్తూ ఉన్నట్టుగా తెలుస్తుంది వాళ్ళకి. ఆ స్పర్శ మధ్యలో చప్పట్లు కొడుతున్నట్టుగా, పులకిత మానసంతో అప్పుడు అప్పుడు కూడా భంగిమలు కూడా మారుస్తున్నట్టుగా తెలుస్తుంది. కానీ ఆ వ్యక్తి ఎవరో కనపడటం లేదు. అప్పుడప్పుడు ఉరుములు కనిపిస్తున్నాయి, మెరుపులు కనిపిస్తున్నాయి, ఉరుములు వినిపిస్తున్నాయి, మెరుపులు కనిపిస్తున్నాయి. ఆ మెరుపుల ఆ కాంతిలో ఎవరన్నా మధ్యలో ఉన్నారా అంటే ఎవరు కనపడడం లేదు, అర్థం కావడం లేదు వీళ్ళకి అనమాట. అప్పుడు వీళ్ళలో ఈ మధ్యలో ఎవరో ఒకరు ఉన్నారు కదా, వీళ్ళను మనం గుర్తించడం ఎలాగా అని వీళ్ళందరికీ మనసులో ప్రశ్న మెదులుతూ ఉంది కదా. అప్పుడు పొయ్గై ఆళ్వారు అప్పటికే చాలా చాలా పాసురాలు ఆయన రాశారు కదా. ఆయన తన మనసులో అనుకున్నారు, ఈ మధ్యలో ఒక వ్యక్తి ఎవరో కూర్చున్నారు కదా, అతని గురించి నాకు తెలిసేది ఎలాగా, మా ముగ్గురికి తెలియటం లేదు, అతని స్పర్శ మాత్రం తెలుస్తుంది, అతను ఎవరో తెలియటం ఎలాగా అని అనుకుంటే అతను మనోనేత్రంలో సముద్రాన్ని తైలంగాను తన యోగశక్తితో సూర్యుని దీపంగా చేసి భూమి అనేటువంటి దీపాన్ని సృష్టించి ఆ వెలుతురులో తాను చూడగలిగాడు మనోనేత్రంతో. అక్కడ ఉన్నటువంటి నాలుగవ వ్యక్తి ఎవరో కారు, సాక్షాత్తు విష్ణు పరమాత్మే. చూడండి అనుభవం ఎలా ఉందో. ఆ విష్ణు పరమాత్మనే కూర్చుని వాళ్ళల్లో తన గుణ కీర్తనను తానే వింటూ ఆనందంగా పొంగిపోతున్నా. తత్ర తిష్టామి నారద అంటాడు విష్ణు పురాణంలో స్వామి. నా గుణగానం ఎక్కడ ఉంటే నేను కూడా అక్కడే ఉంటాను నారద అంటాడనమాట. అలాగా ఇక్కడ ఈ ముగ్గురు పొయ్గయ్యాళ్వార్, పూదత్తాళ్వార్, పేయాళ్వార్లు ముగ్గురు కలిసి గుణగానం చేస్తున్నారు కదా, అక్కడ స్వామే వచ్చేసాడు. ఆహా, నేను చూసేశాను, ఆయన్ని చూసేశాను, స్వామి తానంతకు తానే మన మధ్యకు వచ్చేసాడు అని ఆనందంగా ఎగురుతున్నాడు బయటికి వెళ్ళి వర్షంలో తడుస్తూ నాట్యం చేస్తూ. ఇక ఆ దర్శన భాగ్యాన్ని అలాగా ఆయన వర్ణిస్తూ ఉంటే పూదత్తాళ్వారు ఆయన, అరే నాకు కనపడలేదే, అన్బే తగలియా అర్వమే నెయ్యాక ఇన్బురుకు సిందై ఎడుతిరియా. ఆయన మనోనేత్రంలో భక్తినే ప్రమిదగా, ఆర్తినే నెయ్యిగా, భగవద్దర్శనాకాంక్షనే వత్తిగా వేసి ఆయన చూస్తూ ఉంటే ఆయన మనోనేత్రాన్ని కూడా భగవంతుడు దర్శనం ఇచ్చేశాడు, విష్ణు పరమాత్మ దర్శనం ఇచ్చాడు. అలా ఆయన కూడా ఆనందోత్సాహాలతో వర్షంలోకి వెళ్ళి నృత్యం చేస్తున్నాడు, భగవంతుని చూసేశాడు కదా ఆయన కూడా. ఇక భ్రాంతయోగి పేయాళ్వార్ అన్నాం కదా, ఆయన ఎలా చూశాడు భగవంతుణ్ణి? వీళ్ళిద్దరు మనోనేత్రాల చూస్తే ఆయన తన కళ్ళతోనే సొంతంగా, తన మనోనేత్రాలతో కాదు, ఈ చర్మ చక్షువుతోనే స్వామిని చూసేశాడు ఆయన. తిరుక్కండేన్ పొన్మేని కండేన్ అంటూ ఆయన తనదైన శైలిలో భగవంతుణ్ణి వర్ణించాడనమాట. ఈ ముగ్గురు కలిసి ఆనందోత్సాహాలతో హాయిగా మళ్ళీ అదే పద్ధతిలో భగవంతుని గుణగానం చేస్తూ మధురంగా పాడుకుంటూ పాడుకుంటూనే ఉంటున్నారు. ఆ రాత్రంతా అలా అలా గడుపుతూ గడుపుతూ ఉంటే బళ్ళున తెల్లవారింది. వర్షం లేదు, తుఫాన్ లేదు, ఏమీ లేదు. స్వామి కూడా మాయమైపోయాడు. ఇయర్ప అన్న గ్రంథంలో ఈ ముగ్గురు రాసినటువంటి ద్రవిడ గాథలు సాయించినటువంటి పాసురాలు ఇవన్నీ కూడా 300 ఉన్నాయి. వీటిలో తమ ఆత్మానుభవము, హరిభక్తి, ఉత్తమమైనటువంటి తాత్విక లక్షణాలు ఇవన్నీ కూడా ప్రతిబింబింపజేశారు ఈ ముగ్గురు ఆడవాళ్ళు. ఒక పద్యం చివర పదంతో రెండవ పద్యం మొదలవుతుందన్నమాట. ఒక పాసురం చివరి పదంతో రెండవ పాసురం, దీన్ని అంతాది అంటారు. ఈ పద్ధతిలో వీళ్ళు రాశారనమాట. భక్తుడు ఎక్కడ ఉంటే భగవంతుడు అక్కడ ఉంటాడు అని ఇందాక విన్నాం కదా విష్ణు పురాణంలో, తత్ర తిష్టామి నారద అని. ఇదే మొట్టమొదటి ముగ్గురు ఆళ్వార్ల యొక్క అనుభవం. ఈ అనుభవాన్ని మనం కూడా మనసులో ఆస్వాదిస్తూ వచ్చే భాగంలో కలుసుకుందాం. ఆండాళ్ రంగమన్నార్ దివ్య తిరువళిగలే శరణం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.